Welcome to R K Kanna creations. Friends, మరి న్యూ కేటగిరి విభాగానికి దిగవలసినటువంటి గిత్తలు వచ్చేసి అమ్ముడు పోవడం జరిగింది. మరి యొక్క గిత్తల్ని ఎవరు కొనుగోలు చేశారు, ఎవరు అమ్మారనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి యొక్క గిత్తల్ని కొనుగోలు చేసిన వారు వచ్చేసి యువకుడు, ఉత్సాహవంతుడు, ఒంగోలు జాతి పశు ప్రేమికుడు, సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు, గౌరవనీయులు బంకుమీది లోకేష్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు అక్షరాల ఏడు లక్షల ఎనభై వేలకు కొనుగోలు చేయడం జరిగింది. Seven lakh eighty thousand friends. మరి మరి అదే విధంగా ఈ యొక్క గిత్తల్ని అమ్మినటువంటి వారు వచ్చేసి మొలక చిన్నయ్య గారు, చంద్రబండ గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు మరి యొక్క గిత్తల్ని అయితే ఏడు లక్షల ఎనభై వేలకైతే అమ్మడం జరిగింది. మరి యొక్క గిత్తల్ని కొనుగోలు చేసినటువంటి బంకుమీది లోకేష్ రెడ్డి గారికి మంచి పేరు ప్రఖ్యాతలు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. రైతులు చూస్తున్నట్టయితే కొనుగోలు చేసినటువంటి బంకుమీది లోకేష్ రెడ్డి గారికి, మరి అదే విధంగా అమ్మినటువంటి మొలక చిన్నయ్య గారికి మంచి కామెంట్ అయితే పెట్టండి. ఈ యొక్క జత న్యూ కేటగిరి విభాగానికి దిగవలసినటువంటి జత. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.